Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు సున్నుండలు ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక అర కేజీ మినుములు తీసుకున్నాను. వాటిని ఇలా శుభ్రం చేసుకొని రాళ్ళు అవి లేకుండా చూసి స్టవ్ మీద కడాయి పెట్టి వేయించుకోవాలి మినుముల్ని. ఇలా పొట్టు మినుములతో చేసుకుంటేనే సున్నుండలు చాలా బాగుంటాయి. చాలామంది మినప గుండుతో చేసుకుంటారు, కానీ ఇదే మంచిది. అర కేజీకి నేను ఒక చిన్న టీ గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇవి మనం ఇంట్లో వంట చేసుకునే బియ్యమే, రేషన్ బియ్యం అయితే తీసుకోకూడదు. ఇప్పుడు వీటిని ఇలా వేయించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మినుములు ఎలా వేగినాయి తెలియాలంటే ఇలా కింద వేసి ఇలా రాయితో చితగొట్టి చూస్తే మనకు బ్రౌన్ కలర్ రావాలి. మినుములు తెల్లగా ఉంటే ఇంకొంతసేపు వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వస్తే వేగిపోయినట్టే. నెక్స్ట్ అన్నీ ఒక పళ్ళెంలోకి తీసుకొని లైట్గా నీళ్ళు తీసుకొని చిలకరించాలి. ఒక్క రెండు సార్లు కొద్దిగా చిలకరిస్తే చాలు, ఎందుకంటే మనకి వీటి మీద ఉన్న పొట్టు ఈజీగా వచ్చేస్తుంది ఇలా చేయడం వల్ల. ఇలా వేడిగా ఉన్నప్పుడే లైట్గా చిలకరించి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి చల్లారనివ్వాలి. తర్వాత బియ్యం కూడా వేయించుకోవాలి. ఇవి కూడా బ్రౌన్ కలర్ రావాలి. బియ్యం ఎందుకు వేయాలంటే సుండలు నాలుకకి అంటుకుపోకుండా ఉంటాయి ముద్ద ముద్దగా, అందుకని కొద్దిగా రైస్ వేసుకొని ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టాలి. మిషన్ వా మిక్సీ ఒక్కసారి ఆన్ ఆఫ్ చేస్తే ఇలా మనకి పొట్టు వచ్చేస్తుంది. ఇలా చాట్లో తీసుకున్న తర్వాత చెరుగు చెరుక్కోవాలి పొట్టంతా. ఇలా నేను కొంచెం అయితే పొట్టు ఉంచాను, పర్వాలేదు ఉంచినా బాగుంటుంది, మరీ తెల్లగా అయిపోతే బాగోదు. ఇప్పుడు వీటిని బియ్యాన్ని మిక్సీలో వేసి పిండిగా పట్టుకోవాలి, బాగా మెత్తని పిండిలాగా. మిక్సీ పట్టిన తర్వాత ఇలా జల్లెడలో వేసి జల్లించుకోవాలి. ఇంకా స్మూత్గా మెత్తగా వస్తాయి. ఇలా జల్లించిన పిండిలో బెల్లం తీసుకున్నాను నేను. ఇలా బెల్లం చిదగొట్టి దీన్ని కూడా మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. నేను అర కేజీకి అర కేజీ తీసుకున్నాను. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, అది మన ఇష్టం. తర్వాత నెయ్యి కాసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని ఈ సున్నుండల పిండిలో కలుపుకోవాలి. బెల్లం ఎక్కడ ఉండలు లేకుండా చాలా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలా బాగా కలపాలి.
కొంచెం ప్రాసెస్ ఎక్కువైనా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మంచి ఫుడ్ కోసం కొంచెం కష్టపడినా పర్లేదు కదా. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు ఒకటి తింటే మనకు అందాల్సిన విటమిన్స్ అన్నీ అందినట్టే, ముఖ్యంగా ఐరన్. ఇప్పుడు కాచిన నెయ్యిని ఇందులో వేసుకొని ఇలాగ ఏదైనా గరిటెతో కొద్దిగా కలిపి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, చేయి పెట్టకూడదు. ఇప్పుడు మొత్తం అంతా చేతితో కలుపుకోవాలి. నెయ్యి చూసుకుంటూ వేసుకోవాలి. బెల్లం కనుక కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుంది. అదే చక్కెర అయితే మరీ ఎక్కువ పట్టదు, లైట్గా పడుతుంది, తక్కువ పడుతుంది. చక్కెర కంటే బెల్లానికి ఎక్కువ నెయ్యి పడుతుంది. ఇలా చూసుకుంటూ మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. నేను కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే మనకి లడ్డూలా రౌండ్గా గట్టిగా నొక్కి ఉండాలి కదా, టైట్గా విడిపోకుండా. ఇలా మనం ప్రెస్ చేసి చూస్తే అది గట్టిగా ఉండలా రావాలి మన చేతికి. ఇంకా రాలేదు, నేను మరి కొంచెం వేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కలుపుతూ పిండికి అంతా పట్టేలా నెయ్యిని మిక్స్ చేయాలి. నెక్స్ట్ వీటిని ఉండలుగా చుట్టేసుకోవడమే. చాలా చాలా బాగుంటాయి సున్నుండలు. ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటాయి. అంతేనండి, అన్నీ ఇలా చేసేయడమే రౌండ్గా. తినేటప్పుడు మనం కష్టపడిందంతా మర్చిపోతాం, అంత టేస్ట్ ఉంటాయి ఇవి. చాలా మృదువుగా చాలా బాగుంటాయి. నోట్లో వేసుకోగానే కరిగిపోయే సున్నుండలు మా ఇంటి అమృతంలో రెడీ. Thanks for watching.